Hello everyone, good morning. 6th week nominations గురించి ముందుగా ఎర్లీ అప్డేట్ మన ఛానల్ నుంచే వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో మిస్ అవ్వద్దు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అయ్యాక వచ్చిన ఫస్ట్ నామినేషన్ ఇదే, 6th week nomination. So wild cards రాగానే తమ చాటారు. వచ్చిన 4 పేర్లో 3 పేర్స్ గేమ్స్ని విన్ అయ్యి వాళ్ళ వాళ్ళ పవర్ని సొంతం చేసుకోగలిగారు. అందులో గంగవ్వ కూడా ఏమాత్రం మినహాయింపు కాదు, చాలా బాగా ఆడింది. ఆ వయసులో అయినా సరే వచ్చిన ఫస్ట్ టాస్క్లో బాగానే ఆడి గేమ్ని గెలవటం, పవర్ని సొంతం చేసుకోవటం ఖచ్చితంగా అభినందించాల్సిన విషయమే. ఇంకా ఓవరాల్గా నామినేషన్స్లో ఎవరున్నారు ఓజీ టీం నుంచి అలాగే రాయల్ క్లాన్ నుంచి, సో వాళ్ళకు వచ్చిన రీజన్స్ ఏంటో చూసేద్దాం అనమాట. ఏ సైడ్స్లో చూసినా మ్యాక్సిమం టాప్ పొజిషన్లో ఉంది మాత్రం గంగవ్వనే ఉన్నారు. అండ్ సెకండ్ పొజిషన్లో విష్ణుప్రియ ఉంటే ఫైనల్గా డేంజర్ జోన్లో సీత ఉన్నారు. అయితే గంగవ్వ గేమ్ చాలా బాగా ఆడారు కదా, కాకపోతే మన నామినేషన్స్ అనేవి ఎలా జరిగాయి అంటే మన ఓజీ క్లాన్లో ఉన్న సభ్యుల్ని రాయల్ క్లాన్ వాళ్ళు నామినేట్ చేయాలి. అలాగే కొత్తగా వచ్చిన రాయల్ క్లాన్లో ఉన్న అందరూ ఇంటి సభ్యుల్లో నుంచి ఒక ఇద్దరిని ఓజీ క్లాన్ సభ్యులు నిర్ణయించి నామినేషన్లో పెట్టాలన్నమాట. సో దానిలో భాగంగా రాయల్ క్లాన్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్క సభ్యులు తమ నామినేషన్స్ గురించి వివరిస్తారు. కాకపోతే అందులో ఎక్కువగా వినిపిస్తున్న కారణాలు ఏంటి అంటే, సీతను నామినేట్ చేయడానికి కారణం ఏంటి అంటే తను ఎక్కువగా టాస్క్ల్లో కనిపించట్లేదు, అలాగే తన ఎంటర్టైన్మెంట్ ఇవ్వట్లేదు, చాలా సీరియస్గా ఉంటుంది అనేవి మ్యాక్సిమం సీతకి వచ్చిన రీజన్స్ అనమాట. సో సీతని నామినేట్ చేశారు. అండ్ యష్మిని కూడా నామినేట్ చేశారు. యష్మికి కారణాలు బయాస్డ్గా ఉంటుంది అనేసి, తనకి కావాలి అనుకున్న వాళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుంది, ఫేవరెటిజం చూపిస్తుంది అన్న పాయింట్లో యష్మి ఉంటుంది. అండ్ విష్ణుప్రియ వచ్చేపటికి తను ఎక్కువగా కనిపించట్లేదని, తన కామెడీ జోన్ ఉన్నా సరే దాన్ని ఎక్కువగా చూపించట్లేదని, తను ఎక్కువ టాస్క్లు ఆడట్లేదని ఓవరాల్గా విష్ణుప్రియని కూడా కొన్ని ఇదే పాయింట్లతోటి నామినేట్ చేస్తారు. ఇంకా పృథ్వీని కూడా నామినేట్ చేస్తారు. తను కూడా బయాస్డ్ అండ్ ఫేవరెటిజం ఉన్న దగ్గరనే ఎక్కువ క్లోజ్డ్గా ఉన్న పీపుల్ దగ్గరే ఎక్కువ గేమ్ చూపించడం కానీ మాట్లాడడం కానీ తన చాయిస్ కానీ ఉంటుంది అన్న రీజన్తో పృథ్వీని కూడా నామినేట్ చేస్తారు. ఇక మనం గమనించుంటే వచ్చినప్పటి నుంచి ఈ రాయల్ క్లాన్ మెంబర్స్ అందరూ ఎక్కువగా సీతని అండ్ విష్ణుప్రియని గేమ్స్ సెలెక్ట్ చేశారు. అక్కడే గమనిస్తే అర్థమైపోయి ఉండొచ్చు వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు ఎక్కువగా గేమ్స్ ఆడట్లేదని, ఎక్కువగా స్క్రీన్ స్పేస్ దొరకట్లేదని, ఎంటర్టైన్మెంట్ చేయట్లేదని, అండ్ ఇంకొకటి వీళ్ళతో ఆడితేనే మనం గేమ్ గెలవగలం, ఈ ప్రతి పేరుకి ఆపోజిట్లోంచి చూస్ చేసుకొని వాళ్ళతో గేమ్ ఆడండి అని చెప్తున్నప్పుడు ఎక్కువలో ఎక్కువ సీతని విష్ణుప్రియనే గేమ్స్ ఆడడానికి పిలుస్తారు. అంటే ఇక్కడే అర్థమైపోతుంది కదా, రాయల్ క్లాన్ వాళ్ళందరికీ సీత మీద విష్ణుప్రియ మీద అయితే ఈజీగా మనం గేమ్ గెలవచ్చు అని అర్థమయ్యి ఎక్కువ మంది వాళ్ళిద్దరిని చూస్ చేస్తారు, ఎవరు నబీల్ని చూస్ చేయరు.
సో రాయల్ క్లాన్ వల్ల స్ట్రాటజీ ఏంటంటే మనం విన్ అవ్వాలి అంటే వీక్గా ఉన్న వాళ్ళ మీద అయితే ఈజీగా గెలుస్తాము, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకంటే అన్న పాయింట్లో ఎక్కువగా సీతని విష్ణుప్రియని తీసుకుంటారు. సో అక్కడే అర్థమైపోతుంది కదా వీళ్ళ దృష్టిలో వీళ్ళు వీక్ అని. సో అందుకని విష్ణుప్రియ అండ్ సీత నామినేషన్స్లోకి వచ్చారు. ఇంకా యష్మి ఎక్కువగా నెగిటివిటీతో పృథ్వీ అండ్ యష్మి కూడా నామినేషన్స్లోకి వచ్చారు. వీళ్ళు ఓజీ నుంచి నామినేషన్స్లో ఉన్న లిస్ట్. ఇంకా మన ఓజీ బ్యాచ్ సెలెక్ట్ చేసిన రాయల్ క్లాన్ నుంచి ఇద్దరు మెహబూబ్ అండ్ గంగవ్వ. వీళ్ళకి వచ్చిన రీజన్స్ ఏంటంటే గంగవ్వ పెద్దవారు కాబట్టి వచ్చే వచ్చే వారాల్లో టాస్క్లు సరిగ్గా ఆడగలుగుతారా లేదా అన్న పాయింట్లో గంగవ్వని చేస్తే, మెహబూబ్ వాళ్ళు ఏంటంటే ఇచ్చిన 4 పేర్స్లో మెహబూబ్ వాళ్ళ పేరు నైని పావని వాళ్ళ పేరు గేమ్ని ఓడిపోతుంది కాబట్టి ఆ రీజన్తో మెహబూబ్ వాళ్ళని చూస్ చేస్తారనమాట. సో వీళ్ళు ఇంతవరకు ఈ 6 మెంబర్స్ నామినేషన్లో ఉన్నారు. సో ఓటింగ్ పోల్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈ ఓటింగ్ పోల్ని మనం అప్పుడే స్ట్రాంగ్ పొజిషన్స్ లాగా డిసైడ్ చేయలేం కాబట్టి జస్ట్ నామినేషన్స్ లాగా చూద్దాం. కానీ పొజిషన్స్ చూద్దాము. మ్యాక్సిమంలో మాత్రం 3 పొజిషన్స్ సేమ్ ఉన్నాయి అన్ని సైట్లలో. ఒకటేమో గంగవ్వ, తను ఎక్కడ చూసినా టాప్ 1లోనే ఉన్నారు. సెకండ్ పొజిషన్లో విష్ణుప్రియ కూడా చాలా సైట్లలో విష్ణుప్రియనే సెకండ్ పొజిషన్లో ఉన్నారు. అండ్ థర్డ్ పొజిషన్లో పృథ్వీ ఉంటే, ఫోర్త్ పొజిషన్లో యష్మి అండ్ ఫిఫ్త్ పొజిషన్లో మెహబూబ్ ఉంటే అందరికంటే లీస్ట్లో డేంజర్ జోన్లో సీత ఉన్నారు. అండ్ గైస్, ఈ నామినేషన్స్లో ఉన్న కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కమెంట్లో తెలియజేయండి. చూద్దాం ఎవరికి ఎక్కువ మంది సపోర్ట్ చేయాలనుకుంటున్నారో అండ్ ఎవరిని ఈ వారం ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. ఎర్లీ అప్డేట్స్ ఏది మిస్ అవ్వకుండా ఉంటారు. And next live updates and voting రిజల్ట్స్తో మీ ముందుంటాను. బాయ్.